హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Tata Nexon Tata Nexon X Z plus అండి. వెహికల్ వచ్చేసి ఎగ్జెడ్ ప్లస్ డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. టూ కీస్ ఉన్నాయండి, రెండు కీస్ ఉన్నాయి చూసుకోవచ్చు. డబుల్ కీస్ కూడా ఉన్నాయి. వెహికల్ వచ్చేసి మీకు diesel vehicle with sunroof, sunroof కూడా ఉన్నది చూసా, sunroof కూడా ఉన్నది with sunroof X Z plus diesel vehicle. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ వస్తుంది. మీకు లోన్ కావాలన్నా కూడా ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా, ఏ ఊర్లో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా కూడా మీకు సివిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మంచిగా ఉంటే, సివిల్ మంచిగా ఉంటే ఫుల్ లోన్ కూడా అవుతుందండి. ఇది వచ్చేసి మీకు టోటల్ దీనికి వచ్చేసి air bags, reverse camera, touch screen, auto climate A C, plus వచ్చేసి cruise control, back wiper, alloy wheels, full top end అంటే top end with sunroof కూడా. ఇది sunroof డీజిల్ వెహికల్. మీకు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత ఇది మాత్రం తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి పనిచేస్తుంది. ట్వంటీ ట్వంటీ వెహికల్ అండి, రెండు వేల ఇరవై model, twenty twenty vehicle, diesel vehicle. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తా, ఒకసారి చూసుకోవచ్చు. రైట్ సైడు అలాయ్ వీలు, రూపు కూడా చూసుకోవచ్చు. నెక్సాన్ బ్యాక్ వైపర్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. అలాయ్ వీలు, డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. అమ్మో చూసుకోవచ్చు, full mat. So dash board కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నదండి. పవర్ విండో చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు, ఇది వెనకాల డోరు చూసుకోవచ్చు. Power window, rear A C, ఇది రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. వెనకాల పవర్ విండో, చాలా సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఇగో సెన్సార్ విత్ సెన్సార్ లాకు చూసుకోవచ్చు, మరి అన్లాక్ అయితే చూసుకోవచ్చు. మీకు power windows, mirror adjustment mirror adjustment చూసుకోవచ్చు. స్టీర్ స్టీరింగ్ ఆడియో కంట్రోలు చూసుకోవచ్చు. Cruise control, auto climate A C, six speed manual gear, మీకు పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. స్టార్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఏసీ కూడా ఒకసారి ఆన్ చేసిన చూసుకోవచ్చు, స్టార్ట్ అయింది. చిల్డ్, ఫుల్ చిల్డ్ చూసుకోవచ్చు. చిల్డ్ వస్తుందండి బ్రహ్మాండంగా. డాష్ బోర్డ్ కూడా బ్రహ్మాండంగా ఉన్నది చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. మీకు సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు. సన్ రూఫ్ ఇది చూసుకోవచ్చు. సన్ రూఫ్ ఓపెన్ అవుతుంది. సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు. సన్ రూఫ్ సన్ రూఫ్ కూడా రన్నింగ్లోనే ఉన్నది చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష పదిహేను వేల కిలోమీటర్ తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఇదో డబుల్ కీ చూసుకోవచ్చు, Tata double key. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ అండి. Twenty twenty diesel vehicle with sunroof vehicle అండి. సన్ రూఫ్తో ఉన్నది. టోటల్ అన్ని ఆప్షన్స్ ఉన్నాయని, ఎయిర్ బ్యాగ్స్, అలాయ్ వీల్స్, మన ఆటో క్లైమేట్ ఏసీ, ప్లస్ వచ్చేసి మీకు cruise control, reverse camera, touch screen. Telangana vehicle అండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఒక లక్ష పదిహేను వేల కిలోమీటర్ తిరిగింది. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరి. చెక్ చేసుకుంటే ఉంటే ఉంటుంది ఖచ్చితంగా. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరి. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మోడలు డీజిల్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా ఫుల్ లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ అంటే సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా అవుతుంది అండి. మీకు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవుతుంది. దీని రేట్ వచ్చేసి కేవలం ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాము. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. మీరు కావాలంటే వెహికల్ అనేది చెక్ చేసుకోరి, కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి, టెస్ట్ డ్రైవ్ చూసుకోరి, మీకు నచ్చని వెహికల్ అనేది తీసుకోరి. Tata Nexon ఎగ్జెడ్ ప్లస్ రెండు వేల ఇరవై మోడల్ అండి, డీజిల్ వెహికల్. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుంది. Okay friends, right.